అందరికీ నమస్కారం. నా పేరు Tanmayi Sahasra. నేను 3వ తరగతి చదువుతున్నాను. నేను అనంతపురంలో ఉంటాను. నేను భారతీ భగవద్గీత గ్రూప్లో భగవద్గీత నేర్చుకుంటున్నాను. ఇప్పుడు నేను 8వ అధ్యాయంలో 4వ శ్లోకం, శ్లోకం యొక్క తాత్పర్యం చెప్పబోతున్నాను. శ్లోకం: అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. తాత్పర్యం: ఉత్పత్తి వినాశశీలములైన పదార్థములు అన్నియును అధిదైవములు అధిభూతములు అనబడును. హిరణ్మయుడైన పురుషుడు అధిదైవము. దేహదారులలో శ్రేష్ఠుడైన ఓ అర్జున, ఈ శరీరములలో అంతర్యామిగా ఉన్న నేనే వాసుదేవుడనే అధియజ్ఞమును. ధన్యవాదాలు.